S V B health channel స్వాగతం. గోదుమ గడ్డి ఆరోగ్య ప్రయోజనాలు. ఇది శరీరానికి విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్స్ మరియు అమైనో యాసిడ్లు అందిస్తుంది. రోజూ గోదుమ గడ్డి జ్యూస్ తాగడం వల్ల అనేక సువర్ణ ప్రయోజనాలు లభిస్తాయి. ప్రధాన ఆరోగ్య ప్రయోజనాలు: గోదుమ గడ్డి శరీరాన్ని డిటాక్స్ చేసి టాక్సిన్స్ను తొలగిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇందులో ఎంజైమ్లు అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తక్కువ కేలరీలు, అధిక ఫైబర్ వల్ల బరువు తగ్గే అవకాశాన్ని పెంచుతుంది. ప్లేట్లెట్స్ పెరుగుతాయి. శరీరంలో ఎర్ర రక్తకణాలు పెరుగుతాయి. మధుమేహం నియంత్రణ: ఇన్సులిన్ లాంటి ప్రభావాలు ఉండటంతో షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో ఉపయోగం. మంట, వాపు తగ్గుతుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వాపు, మంటలను తగ్గించడంలో సహాయపడతాయి. క్యాన్సర్ నిరోధక గుణాలు ఉన్న యాంటీఆక్సిడెంట్స్ కణాలు పెరగకుండా నిరోధిస్తాయి. శక్తిని అండ్ రోగనిరోధక శక్తి: శరీర సామర్థ్యాన్ని, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ముఖ్యమైన పోషకాలు: విటమిన్లు ఏ, బి మరియు గొప్పగా C, E, K, calcium, iron, magnesium, sodium వంటి మినరల్స్, క్లోరోఫిల్, డెబ్బై శాతంగా వరకు ప్రోటీన్లు మరియు ఆర్మి నియన నిరోధక శక్తి శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా పనిచేస్తుంది. గాయాలు త్వరగా నయమవుతాయి. జుట్టు తెల్లబడకుండా చేస్తుంది. తాగడమేలా? సూచనలు: గోదుమ గడ్డి జ్యూస్ పొడి రూపంలో లేదా తాజా గడ్డి రసం తాగొచ్చు. ఈ జ్యూస్ తాగే ముందు నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. తేలికగా చెప్పాలంటే గోదుమ గడ్డి రోజు తన ఆరోగ్య ప్రయోజనాలతో సూపర్ ఫుడ్గా గుర్తించబడుతుంది. అయితే ఏవైనా ఆరోగ్య సమస్యలు, మందులు తీసుకుంటున్నవారు డాక్టర్ని సంప్రదించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.